హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my channel Sakhi thoughts. ఈ పార్సల్ ఏంటి ఏ విప్పుతున్నాను అనుకుంటున్నారా? ఇది గుంటూరు నుంచి వచ్చిందండి ఈ పార్సల్. అయితే ఇందులో ఏమన్నాయో చూసేద్దరు. కానీ అసలు విషయం ఏంటంటే, ఈ సారీస్ పంపిన మేడం అయితే చాలా రోజులుగా మన ఫాలోవర్ అండి. అయితే మనం వేసిన సారీస్ అన్నీ కూడా చాలా బాగా నచ్చుతున్నాయట. అందుకని ఈ సారీస్ పంపించారనమాట మాకు కూడా పెయింటింగ్ వేయండి అని చెప్పేసి. ఈవిడ ఇన్స్టాగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అయ్యారండి మమ్మల్ని. అయితే ఫస్ట్ అయితే చాలా డౌట్స్ అడిగారనమాట. వాటన్నిటికీ కూడా మేము రిప్లై ఇచ్చాము. ఆవిడకి మా వర్క్ మేము కూడా బాగా నచ్చి ఇంకా నేను శారీస్ అయితే కొంచెం ఎక్కువ పంపిస్తున్నానండి, వాటన్నిటికీ మీరు డిజైన్ చేయాలని చెప్పేసి అన్నారనమాట. మీలో ఎవరైనా సరే ఇలా ఇన్స్టాగ్రామ్ ద్వారా మాతో మాట్లాడొచ్చండి. మీకు Instagram link అయితే డిస్క్రిప్షన్లో పెడతానండి, దాని ద్వారా మీరు మాతో మాట్లాడొచ్చు అనమాట. ఇంకా ఈరోజైతే మీకు ఒక పెయింటింగ్ వీడియో చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ సారీ లైట్ కలర్గా కనబడుతుంది కానీ డార్క్ సిమెంట్ కలర్ అండి. చాలామంది అడుగుతున్నారు కదా, డార్క్ కలర్స్ మీద ఎలాంటి కలర్స్ సూట్ అవుతాయి, పెయింటింగ్స్ ఎలా వేసుకోవాలి ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. అలాగే మాకు బార్డర్ డిజైన్ ఏదైనా చూపించండి అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఇవాళ మీ అందరి డౌట్స్కి కూడా క్లియర్ చేయాలని ఇదిగో ఈ పెయింట్ అయితే మొదలు పెట్టేశాను అనమాట. సిమెంట్ కలర్ అనేసరికి చాలామంది ఇష్టపడతారండి సారీస్. కానీ పెయింట్ వేయాలంటే థిక్ కలర్ కదా, ఎలా ఉంటుందో ఏంటో అని ఒక కొంత డౌట్ అయితే చాలామందికి కలగచ్చు. అయితే మనకి ఏ కలర్ ఏంటి అన్నది కాదు, కానీ మనం వేసే పెయింట్ని బట్టి ఆ డిజైన్ని బట్టి సారీకి అందం వస్తుందండి. అలాగ మనం ఆ డిజైన్ని బట్టి కూడా మనం కలర్స్ని ఎన్నుకోవాలన్నమాట. అప్పుడు దానికి కరెక్ట్గా ఉంటుంది పెయింట్ వేసినప్పుడు. ఈ డిజైన్ అయితే మీకు బార్డర్ డిజైన్ కావాలన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇదివరకు ఒకసారి ఈ డిజైన్ పెట్టాను, లైట్ కలర్ శారీ మీద వేసాను. మీలో ఎవరైనా చూడకపోతే కనుక ఒకసారి చూడండి, లైట్ కలర్స్ మీద ఎలా ఉంటుందో డార్క్ మీద ఎలా ఉంటుందో మీకు పర్ఫెక్ట్గా తెలుస్తుంది అనమాట. అయితే మరలా ఎందుకు పెడుతున్నానంటే డార్క్ కలర్స్ గురించి పదే పదే అడుగుతున్నారు కదా చాలామంది. ఇంకా కొత్తగా మనకి సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది వచ్చారు. ఆ పాత వీడియోస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మరలా చూడడానికి బాగుంటుంది కదా అన్నట్టుగా మరలా ఈ డిజైన్ పెడుతున్నాను అనమాట. చూసారా, డార్క్ కలర్ మీద నేను డార్క్ తోటే వేస్తున్నాను, డార్క్ మజంతాతో వేస్తున్నానండి. ఎంత బాగుందో చూసారా. చాలా దగ్గర కలర్స్ వేసినా కానీ షైనింగ్ పెయింట్స్ వచ్చేసరికి ఆ లుక్ని చాలా బాగా ఉంటుందండి. అలాగే మధ్య మధ్యలో గోల్డ్ టచ్అప్ ఇచ్చిన వల్ల చాలా బాగుంది. సారీ అంతా వేసిన తర్వాత మీకు బాగా నచ్చుద్ది, చూడండి. ఇప్పుడైతే పెయింటింగ్స్ ట్రెండ్ బాగా నడుస్తుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా పెయింటింగ్స్ వేయించుకుని అలా సారీసే కట్టుకుంటున్నారనమాట. అందుకని ఇప్పుడు ఇది ఫ్యాషన్గా మారిపోయింది. చాలామంది అయితే అడుగుతున్నారు. మీరు ఎక్కడ చూసినా చూడండి ఎక్కువ పెయింటింగ్ సారీస్ కడుతున్నారు. దాన్ని బట్టి అందరూ అడిగిన దాన్ని బట్టి నేను ఇంకా కొంచెం ఎంకరేజ్మెంట్గా అనిపించి నాకు ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే ఫ్యూచర్లో మీకు చాలా అయితే వస్తాయండి. అలాగే పట్టు సారీస్ కూడా స్పెషల్గా పెయింటింగ్ డిజైన్తో చేసినవి బ్లౌజులు అడుగుతున్నారండి. అలా వేసుకుంటున్నారనమాట ఇప్పుడైతే. అలాగా మనకి ఏ డిజైన్ శారీ కట్టుకున్నా కానీ బ్లౌజ్ అయితే పెయింట్ చేయించుకుంటున్నారు. మీలో ఎవరికైనా అలాంటి పెయింటింగ్ డిజైన్స్తో కూడిన బ్లౌజులు కావాలంటే కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా దీనిపై అయితే పెయింటింగ్ వేసేసిన తర్వాత ఇలా కోన్తో అవుట్లైన్ ఇచ్చేస్తున్నానండి. ఇంకా మధ్యలో అయితే మిర్రర్ పెడతాను గ్లిటర్ యూస్ చేసి. చూసారా, మొత్తం పూర్తయిన తర్వాత ఎంత లుక్ వచ్చిందో. ఇలా మనం ఆల్ ఓవర్ వేసుకోవచ్చండి, ఇలా బార్డర్గా కూడా వేసుకోవచ్చు. మన క్రియేటివ్ని బట్టి దాన్ని ఎలా అయినా మలుచుకోవచ్చు అనమాట. ఇంకా పళ్ళు వచ్చేసరికి ఒకే డిజైను, అంటే మనకు పళ్ళు అంతా ఒకే కొమ్మ వస్తుంది అనమాట. ఆ రీతిగా నేను డ్రాయింగ్ చేశాను అనమాట. దీన్ని ఎలా వేస్తున్నానో చూసేయండి. అలాగే సారీ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంక కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బార్డర్కి వచ్చేసరికి నేను గోల్డ్ ఇస్తున్నాను అనమాట. ఎప్పుడైనా సరే మనం డార్క్ కలర్స్ దాని మీద మనం పెయింటింగ్ వేసినప్పుడు సారీకి చివర్లో బార్డర్కి గోల్డ్ టచ్అప్ ఇస్తే కనుక ఆ లుక్కే మారిపోద్దండి, అంత బాగుంటుంది అనమాట. మనం ఇందులో ఏ కలర్ అయినా యూస్ చేయొచ్చు. అదే లైట్ కలర్స్ వేసుకున్నాం అనుకోండి, లైట్ కలర్ మీద అయితే మనకి ఫ్లవర్ వేసిన కలర్స్ అయితే వాడచ్చు అనమాట. అలాగే ఇలా డార్క్ కలర్ ఏదైనా మనం పెయింట్ చేసినప్పుడు ఇలా గోల్డ్ అయినా లేదంటే మనం సిల్వర్ ఏమన్నా యూస్ చేస్తే సిల్వర్ కానీ ఇలాగా ఏదైనా బార్డర్ వేస్తే కనుక ఆ లుక్ బాగుంటుంది అనమాట. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత సారీ అయితే ఇలా ఉందండి. ఇంకా సారీ అంతా కూడా మధ్య మధ్యలో బుటీస్ అయితే ఒక్కొక్క చిన్న చిన్న ఫ్లవర్ అయితే ఇచ్చానమాట. ముఖ్యంగా సారీయే కాదండి, బ్లౌజును కూడా కొంచెం డిఫరెంట్గా వేద్దాం అన్నట్టుగా చిన్న చిన్న కొమ్మలు అయితే ఇచ్చానమాట. అవి కూడా చూసేద్దరు. ఇదిగోండి, ఇందాక చెప్పాను కదా పళ్ళు ఒకే కొమ్మ పళ్ళు అంతా వేసానని చెప్పేసి, ఇదిగో ఇదేనండి. బాగుందా? మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే చాలామంది అడుగుతున్నారు లెహంగాస్కి అది ఏ డిజైన్ బాగుంటుందండి ఆల్ ఓవర్స్ అని. మనం క్రియేట్ చేసుకోవడమేనండి. దీన్ని ఆల్ ఓవర్గా కూడా వేసేయగలను, మోకాల వరకు ఒకే డిజైన్ వస్తుంది అనమాట. అలా మన క్రియేటివ్ని బట్టి ఉంటుందండి. ఇదిగో ఇప్పుడు నెక్కి వచ్చేసి బ్యాక్ నడుము మీదకి వచ్చేలాగా ఇలా క్రాస్గా వేసాను అనమాట. ఇలా నెక్ అంతా కూడా వేసుకోవచ్చు. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసరికి ఈ విధంగా వేసానండి. ఇలా ఒక స్టెమ్ అయితే వేసేసాను, డిఫరెంట్గా ఉంటుంది కదా అని ఇలా వేసాను. మనకు పళ్ళులో ఇలాగే వేసాను కదా, దానికి మ్యాచ్ అవుతుంది అన్నట్టుగా వేసాను అనమాట. ఈ వీడియో మీకు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి friends. Thank you for watching.